Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న తొలిసూడి ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది అమ్మకానికి అయితే రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లా నల్గొండ టౌన్ నుంచి ఫ్రెండ్స్. మరి రైతు ప్రవీణ్ రెడ్డికి చెందిన ఈ యొక్క తొలిసూడి ఒంగోలు ఆవు మొదటి ఈత ఆవు ఫ్రెండ్స్. ఇది వన్ వీక్లో అయితే డెలివరీకి అయితే సిద్ధంగా ఉందని చెప్పారు. రేట్ అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్పారు ఫ్రెండ్స్. మరి నలభై ఐదు వేలుగా. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ యొక్క రైతు ప్రవీణ్ రెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. రేటు మాత్రం రీజనబుల్ ప్రైస్గానే ఉంది. తక్కువ ధరలో మంచి ఆవు కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి nine triple zero five four one two seven six తొమ్మిది సున్నా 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 ఐదు నాలుగు ఒకటి రెండు ఏడు ఆరు ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇదే కాకుండా మూడో ఈత ఆవు కూడా ఉందట ఫ్రెండ్స్. మరి థర్డ్ లాక్టేషన్లో ఉన్న ఒంగోలు ఆవు, దానికి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఈ రోజు రేపు వినడానికి అయితే సిద్ధంగా ఉంది. అది కూడా కావాలన్నా కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. రెండు ఆవులు అయితే మొత్తం మీద అమ్మకానికి ఉన్నాయి. నచ్చిన వాళ్ళు సొంతం చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.